అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన ఆమోదమైతే తెలిపారని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఇందులో భాగంగానే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కన్ఫర్మ్ చేసింది. అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇందులో భాగంగానే ఇప్పటివరకు చూసుకుంటే మనకు 2 విడతల డబ్బులు అయితే వచ్చేసింది. 17 విడత, 18వ విడత, ఈ 2 విడతల డబ్బులు అయితే వచ్చింది. ఇక 19వ విడత డబ్బులు అయితే రావాలి. ఇక ఈ 19వ విడత డబ్బుల విడుదలలో భాగంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే డేట్ అయితే ఫిక్స్ చేసింది, కన్ఫర్మ్ అయిపోయింది. అంటే ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా మనకు ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే విడుదల కాబోతుందన్నమాట. ఆల్రెడీ డేట్ ఫిక్స్ అయిపోయింది, మనకు డబ్బులు పడడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరఫున 14,000 రూపాయలు ఇస్తామన్నారు ఆయన. ఈ 14,000 రూపాయల విడుదలలో భాగంగా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ తొలి విడత 7,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే, అంటే 3 విడతల్లో ఇస్తాం మేము కూడా అన్నారు. అంటే పీఎం కిసాన్ ఎప్పుడైతే 3 విడతల డబ్బులు పడుతుందో అప్పుడు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అప్పుడే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దాని ప్రకారం చూసుకుంటే మనకి ఇప్పటికే పీఎం కిసాన్ 2 విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి ఇక మూడో విడత 17 విడత మాత్రమే, 19వ విడత మాత్రమే జమ కావాల్సింది రైతులకు. మరి ఈ 19వ విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక 7,000 రూపాయలు వస్తే మొత్తం రైతులకు 13,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే కొంతమంది రైతులకు 2,000 వస్తుంది కాబట్టి పీఎం కిసాన్, కొంతమంది రైతులకు 6,000 వస్తుంది కాబట్టి మొత్తం 13,000 రూపాయల వరకు కూడా రైతులకు మేలు జరిగే విధంగా కూడా మనకు ఇక్కడ ప్రకటన అయితే ఉందన్నమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏంటి అనే పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మీరు ఒక చిన్న పని చేయాలి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా, తప్పకుండా మీరు ఒక చిన్న పని చేస్తేనే మీరు ఎప్పటికప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేసేయండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనకు వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం వచ్చింది annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు అందరికీ కూడా డబ్బులు వేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత డబ్బులైనా కూడా విడుదల చేయడానికి, అంటే రైతులు ఎదురు చూస్తున్నారు, ఈ తొలి విడత డబ్బులైనా ఇస్తే మాకు పెట్టుబడి సాయం అందుతుంది, ఈ రబీ సీజన్లో మేమేదో పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. ఇందులో ఎట్లంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మరొక 6,000 రూపాయలు కలిపి రెండు కూడా 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారనమాట. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఏంటంటే మనకు రైతులకు ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు రావాలని రైతులు ఎదురు చూస్తున్నారు. తొలి విడత డబ్బులైనా వేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని అనుకున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేస్తున్నట్లు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2,000 రూపాయలు రాబోతోంది. ఇక 17వ విడత 2,000 రూపాయలు, 18వ విడత 2,000 రూపాయలు, ఇక 19వ విడత 2,000 రూపాయలు, ఇట్లా డబ్బులు అయితే రాబోతోందన్నమాట. ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మనకు ఏం చేస్తుందంటే 19వ విడతను ఈ నెల 24 నుంచి మేము ఇస్తాం. ఎవరైతే మనకు జనవరి 31 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనం తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని ఆయన ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ప్రధాని మోదీ గారు మాత్రం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం ఈ యొక్క పథకాల డబ్బులను టైం టు టైం విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. లేట్ అయితే ఉండదు. రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం లేట్ అవుతాయి కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా లేట్ అవుతే అవదనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన ఇచ్చేసింది, ఈ నెల 24 నుంచి కూడా రైతులకు డబ్బులు వేస్తున్నామని చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా తొలి విడత డబ్బులైనా వేద్దాం మనం కూడా పీఎం కిసాన్తో పాటు అని ఆలోచించారు. ఇక దీనికి సంబంధించి మనకి ఇంకా అధికారిక ప్రకటన రాలా. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ప్రకటన ఇలా, కేంద్ర ప్రభుత్వం మాత్రం అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే ఇవ్వలేదన్నమాట. ఇక అధికారిక ప్రకటన ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాయి ఏంటి, డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అని. ఈ నేపథ్యంలోనే మనకేంటంటే ఈ నెల 20 తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ నెల 20 తారీఖున ఉండేటువంటి కేబినెట్ మీటింగ్లు ఏమైనా కూడా మనకు ప్రకటన విడుదల చేస్తారని రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఇక ప్రతి నెల కూడా 2 కేబినెట్ మీటింగ్లు ఉంటాయని చెప్పారు. ఆ 2 కేబినెట్ మీటింగ్లో ఫిబ్రవరి 6వ తారీఖున ఒక కేబినెట్ మీటింగ్ అయిపోయింది. ఈ నెల 20 తారీఖున ఒక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకి ఏదైనా అవకాశం ఉంటుందా, రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అవకాశం ఇస్తారా, అంటే అధికారిక ప్రకటన ఏమైనా చేస్తారని చెప్పి రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులు ఎదురు చూస్తున్న దానికి బట్టి మనకు ప్రకటన అయితే రాబోతూ ఉంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు.
తప్పకుండా రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. ఇక రైతులందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు విడుదలవుతాయని కూడా రైతులైతే సంతోషంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో డబ్బులు ఇస్తే మాకు ఉపయోగంగా ఉంటుంది అని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి cm Chandra babu నాయుడు గారు ఏం చేస్తారని చెప్పి రైతులైతే చూస్తూ ఉన్నారనమాట. 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ కీలకంగా మారనుంది. ఎందుకంటే 24న పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క annadata sukibhava కూడా 7,000 రూపాయలు వేస్తే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 9,000 రూపాయలు ఏదో విత్తనాలు కొనుక్కోవడానికో ఎరువులు కొనుక్కోవడానికో ఏదో కొద్దిగా సాయం, అంటే ప్రభుత్వమే ఈ డబ్బులు ఇస్తే మాకు వచ్చేస్తుందని నేను చెప్పట్లేదు, కానీ ఏదో కొద్దిగా మనకు ఉపయోగంగా ఉంటుందన్నమాట ఈ ప్రభుత్వ సాయం అందేసరికి. కాబట్టి రైతులైతే ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే ప్రకటన వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు కూడా డబ్బులు అయితే రాబోతోంది. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకోండి. మనకి ఎప్పుడైనా కానీ డబ్బులు పడాలంటే ఏం చేయాలంటే ఈకేవైసీ తప్పనిసరి అండి. ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పింది, నేను కూడా ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను పాఠం మాదిరి. తప్పకుండా ఏం చేయాలంటే మన రైతన్నులంతా కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఒకవేళ చేసుకునేది తెలియకపోతే కూడా మన వీడియోస్లో ఎలా చేసుకోవాలనేది చెప్పాను. మీరు నేరుగా ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని, అంటే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే, మళ్ళీ ఏ నెంబర్ అంటే ఆ నెంబర్ తీసుకుపోతే ఈకేవైసీ అవ్వదు. ఎందుకంటే మీరు ఆధార్ కార్డులో లింక్ అయినటువంటి ఫోన్ తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళే చేయిస్తారు. మీ దగ్గర వేలిముద్ర వేయించుకొని వాళ్ళే ఈకేవైసీ పూర్తి చేస్తారు. లేదు మీ ఇంట్లో పిల్లలు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఫోన్లోనే చేసుకోవచ్చు ఈకేవైసీ. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడకుండా మీకు ఇక్కడ డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది ఇవ్వడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇక రైతులకు 24 నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా కారణాల చేత డబ్బులు పడకపోయినా కూడా మళ్ళీ కూడా దానికి కూడా ఆప్షన్స్ ఉన్నాయి. మనం అన్నీ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఒకసారి గుర్తుపెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు డబ్బులు ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.